నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సువర్చల, జీవా ఫర్టిలిటీ సెంటర్స్లో సైంటిఫిక్ డైరెక్టర్ని. ప్రతిసారి పీరియడ్ వచ్చేసినప్పుడు, ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నప్పుడు పీరియడ్ వచ్చేస్తే చాలా నిరాశపడతారు. కానీ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలంటే కొన్ని చిట్కాలు ఉంటాయి, కొన్ని టిప్స్ మీరు పాటించగలిగితే ప్రెగ్నెన్సీ అనేది వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ టిప్స్ ఏంటో చూసుకుందాం. ముందు మెన్స్ట్రువల్ సైకిల్ని ట్రాక్ చేయడం అంటే మీ పీరియడ్ ఎలా ఉందో ఒకసారి చూసుకోవడం. ఇది ఒక 3 months వరకు మీరు చేసే రీసెర్చ్ అనమాట. అంటే పీరియడ్ వచ్చిన రోజు ఫస్ట్ డే అండి, తర్వాత నెక్స్ట్ పీరియడ్ వచ్చినప్పుడు మీ పీరియడ్ డ్యూరేషన్ అంటే ఈ ఫస్ట్కి వచ్చి 31st next వచ్చిందంటే పీరియడ్ 30 days cycle అనమాట మీకు. అదే 28 డేస్లో వస్తే 28 days cycle. ఇది మటుకు మీరు 3 months చేయాలి. సో సాధారణంగా ఏంటంటే ఇది ఎందుకు చేయమంటాము, పీరియడ్కి 15 రోజుల ముందు అండం అనేది విడుదలవుతుంది. అది మీకు 28 days cycle కావచ్చు, 35 days కావచ్చు. ఇవి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీ పీరియడ్ 28 days cycle ఉంటే దానికి 15 రోజుల ముందు అండం విడుదలై ఉంటుంది. 35 days ఉంటే దానికి 15 రోజుల ముందు అండం విడుదలై ఉంటుంది. కానీ మనం వెనకెళ్ళి పీరియడ్ ట్రాక్ చేసి ప్రెగ్నెన్సీ ట్రై చేయలేం కనుక ఇది 3 months మీరు చూసుకున్నారనుకోండి, 28 days each time వస్తుంటే ఖచ్చితంగా మీకు ఎప్పుడు రిలీజ్ అవుతుందో అనేది కనిపెట్టుకోవచ్చు. లేదా ఒకసారి 28కి వచ్చింది, ఒకసారి 32కి వచ్చింది, ఇంకోసారి 35కి వచ్చినప్పుడు దాని యావరేజ్ తీసుకోండి. అంటే ఈ 3 రోజుల్లో 28 + 35 + 32 వచ్చిందనుకోండి, దాన్ని యాడ్ చేసి డివైడెడ్ బై 3 చేశారనుకోండి, దాన్ని యావరేజ్ అంటాం. ఈ యావరేజ్ మీ పీరియడ్ డ్యూరేషన్, దాని నుంచి ఒక 15 days ముందు మీ అండం విడుదలవుతుంది. ఇలాంటప్పుడు మీరు ఆ 15 days ప్రాంతంలో భార్యాభర్తలు కలవగలిగితే ఈజీగా ఉంటుంది ప్రెగ్నెన్సీ రావడానికి. ఇది ట్రాకింగ్ ఆఫ్ ఓవ్యులేషన్ అంటామంటే అండం విడుదలవుతున్నప్పుడు దాన్ని ట్రాక్ చేయడం. నెక్స్ట్ ఓవ్యులేషన్ పీరియడ్ ఏంటో తెలుసుకోవడం. చెప్పాను కదా, పీరియడ్ ఎప్పుడు వస్తున్నా దానికి 15 రోజుల ముందు వస్తుంది కాబట్టి దీన్ని జాగ్రత్తగా గమనించడం. సో మామూలుగా మనం ఈ చార్ట్ ఏదో చేసుకున్నాం, బాగానే ఉంది. మీ బాడీ కూడా చాలా సూచనలు ఇస్తుంది. బాడీలో కొంచెం బ్లోటింగ్ అంటే వాటర్ రిటెన్షన్, ఎక్కువ స్వెల్లింగ్ లాగా అనిపించడము, కాలు నొప్పి, వీపు నొప్పి అవ్వడం, వీటన్నిటికంటే ఫిజికలే కాకుండా మెంటల్ డిస్టర్బెన్సెస్ కూడా ఉంటాయి. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. దీన్ని ప్రీ మెన్స్ట్రువల్ సిండ్రోమ్ అంటారు. డెఫినెట్గా బాడీలో పెయిన్స్ ఉంటాయి, డెఫినెట్గా చేంజెస్ ఉంటాయి, అందరిలో అన్నీ ఉండకపోవచ్చు. బట్ కొంచెం మెంటలీ కూడా డిస్టర్బెన్స్ అనేది హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వల్ల అవుతాయి. సో కొంచెం ఇరిటేషన్ అవ్వడం, మూడ్ స్వింగ్స్ అవ్వడము, నవ్వడము, ఏడవడం, ఇవన్నీ కొందరికి ఉండొచ్చు. సో ఇవి కూడా అందరూ గమనించుకొని దీని గురించి అవగాహన పెంచుకొని పీరియడ్ అవుతున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చుట్టుపక్కల హస్బెండ్స్, ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం ప్రేమగా వీళ్ళతో ఉంటే చాలా మంచిది. సో PMS అనేది ఈ ఓవ్యులేషన్ ఇండక్షన్ అంటే ఓవ్యులేషన్ అనేది ట్రాక్ చేయగలిగితే ప్రెగ్నెన్సీ అనేది చాలా ఈజీగా వస్తుంది. నెక్స్ట్ ఓవ్యులేషన్ ప్రిడిక్షన్ కిట్స్ అని దొరుకుతాయి. అంటే ఈ హార్మోన్స్ ఏవైతే ఎక్కువ తక్కువ అవుతూ ఉంటాయో ఇవి చాలా ఇంపార్టెంట్ మీ అండం విడుదలవ్వడానికి. సో ఎల్హెచ్ అనే హార్మోన్, ల్యూటినైజింగ్ హార్మోన్ అనేది ఎక్కువ అయినప్పుడు అండం అనేది విడుదలవుతుంది. ఆ సిగ్నల్ రాగానే అండం విడుదలవుతుంది. సో కిట్స్ దొరుకుతాయి. ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎలా ఉంటుందో అలానే చిన్న యూరిన్ ప్రెగ్నెన్సీ కిట్ దొరుకుతుంది. మీరు అండం విడుదలవుతుందనే సూచన మీ బాడీకైనా లేదా చార్ట్ వల్ల మీకు తెలిసిందనుకోండి, ఈ యూరిన్ టెస్ట్ మీరు ఎల్హెచ్ కిట్ ద్వారా చేసుకోగలిగితే 2 లైన్స్ వస్తే ఎల్హెచ్ హై ఉన్నట్టు. ఎల్హెచ్ హై ఉంటే ఏంటి అర్థం? అండం విడుదలవుతుంది. సో అలాంటప్పుడు భార్యాభర్తలు కలవచ్చు. సో ఓవ్యులేషన్ ప్రిడిక్షన్ కిట్స్ అంటారు దాన్ని. మీరు ఎల్హెచ్ కిట్స్ అని ఫార్మసీలో చెప్పినా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మ్యూకస్ చేంజెస్ కూడా ఉంటాయి. వజైనాలో కొంచెం మ్యూకస్ అంటే అక్కడ వాతావరణం మారుతుంది. మామూలుగా ఏంటంటే చాలా బంకగా ఉండడం జరుగుతుంది. ఈ ఓవ్యులేషన్ అప్పుడు ఏంటంటే కొంచెం నీరులాగా మారడం ఉంటుంది. ఇది కూడా ఒక మీరు గమనించగలిగితే ఓవ్యులేషన్ అవుతుందని ఒక సూచన, బాడీ ఇచ్చే సూచన. నెక్స్ట్ బేసల్ బాడీ టెంపరేచర్ అంటారు మా భాషలో. అర్థం చేసుకోవాలంటే బాడీలో టెంపరేచర్ అనేది కొంచెం పెరగడం. ఈ బాడీ టెంపరేచర్ రైజ్ అండం విడుదలైనప్పుడు అవుతుంది. సో యూజువలీ మీకు ఓకే ఈ ప్రాంతంలో అండం విడుదలవుతున్నప్పుడు ఒక బాడీ టెంపరేచర్ చెక్ చేసుకుంటే 0.5 నుంచి 1 డిగ్రీ దాకా పెరగచ్చు. సో అలాంటప్పుడు మీకు ఏ సిమ్టమ్స్ లేనప్పుడు, అంటే జలుబు లేదు, దగ్గు లేదు, కానీ బాడీ రైజ్ టెంపరేచర్ రైజ్ అయిందంటే అండం కూడా విడుదలయ్యే సూచన ఇది. దీనివల్ల కూడా మీరు అండం విడుదలవుతుంది, ఇంటర్ కోర్స్ చేయగలిగితే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంక్రీజ్ అవుతాయి. నెక్స్ట్ హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలండి. హెల్దీ లైఫ్ స్టైల్లో ఫుడ్ అఫ్ కోర్స్ డెఫినెట్లీ చాలా పెద్ద పాత్ర ప్లే చేస్తుంది. ఇక్కడ హోమ్ ఫుడ్స్ అనేవి ముందు నుంచి చెప్తారు, ఇంట్లో వండుకున్నవి మనం ఆ న్యూట్రియంట్స్ని చంపేయము. ఎక్కువసేపు వండేసి ఎక్కువ నూనెల్లో మనము ప్రతిసారి ఫ్రై చేసుకొని తినం కాబట్టి దాంట్లో న్యూట్రిషన్ ఉంటుంది. కాబట్టి ఎక్కువ మీరు ఇంట్లో తినేటట్టు చూడండి. ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్స్ తొందరగానే వస్తుంది, టేస్టీ కూడా ఉండొచ్చు, కానీ దాంట్లో న్యూట్రిషన్ అనేది ఉండదు. సో ఈ మైదాతో చేసిన బ్రెడ్లు, ఈ కేక్లు, పేస్ట్రీలు, బిస్కెట్లు ఇవన్నీ ఏంటంటే చాలా హానికరం. మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్కి కారణం ఈ బయట నుంచి తెచ్చే ఫుడ్స్ ఒక కారణం కావచ్చు. హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అంటే అండం విడుదలవడానికి లేదా కణాలు పుట్టడానికి ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో బయట ఫుడ్ ఎంత అయితే అంత అవాయిడ్ చేయండి. Next body mass index correct పెట్టండి. ఈ మధ్య బయట తింటున్నారు కాబట్టి ఇర్రెగ్యులర్గా భోంచేస్తారు కాబట్టి బాడీ మాస్ ఇండెక్స్ అంటే మీ హైట్కి మీ వెయిట్ ఎంత ఉండాలో ఉండకపోవడం వల్ల కూడా ఈ ఇంబ్యాలెన్సెస్ అవ్వడము, తర్వాత మీకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అవ్వడము, అండం అనేది ఎప్పుడు విడుదలవుతుందో తెలియదు. పీసీఓఎస్ అనేది చాలా ఎక్కువ మాత్రలో చూస్తున్నాం. పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ ప్రతి 10 మంది ఆడోళ్ళలో ఇద్దరికో ముగ్గురికో ఈ సమస్య ఉంటుంది. ఈ మధ్య చాలా ఎక్కువ కామన్ ఉంది. ఎందుకంటే బయట ఫుడ్ తినడం వల్ల ఈ సమస్య అనేది ఎక్కువ అవుతుంది హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల. దీని గురించి ఇంకా వివరాలు కావాలని అనుకున్నా, మీరు ప్రెగ్నెన్సీ ట్రై చేస్తున్నారు కానీ మీకు అండం ఎప్పుడు విడుదలవుతుందో తెలియకపోవడం జరుగుతున్నా, లేదా నెక్స్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ కనుక్కోవాలనుకున్నా తప్పకుండా జీవా ఫర్టిలిటీ సెంటర్స్కి విచ్చేయండి. Thank you.